Good morning. Medchal ఈరోజు మా గల్లీలో బోనాల పండుగ అయితే పరమాన్నం చేయబోతున్నా. అమ్మవారికి ఇష్టమైన పుట్నాలు, బెల్లం, ఓమ కూడా నైవేద్యంగా పెట్టబోతున్నాము. ఇగో చూడండి, బెల్లం తరుగుతున్నా, ఇలా తరుక్కోవాలి. బియ్యం కొన్ని కడిగి పెట్టుకున్నానండి. ప్రసాదం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. బియ్యం కడిగి ఉంచుకున్నాను. ఇదిగోండి, కొంచెం నాననివ్వాలి వీటిని. మనం ప్రసాదం రెడీ చేసుకుందాం. ఉంచుకున్నాను కదా, బియ్యం కూడా పెట్టేసుకుంటున్నాను చూడండి. ఉడుకుతుంది కదా అన్నము, దీంట్లో మనం బెల్లం వేసుకుందాం. ఈ పక్కన మనం కొంచెం నెయ్యి వేసుకొని కొబ్బరి ముక్కలు వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేయించుకోవాలి. అన్నం ఉడుకుతుంది కదా, బెల్లం వేసేద్దాం. బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసుకున్నాం కదా, మంచిగా ఉడకనిద్దాం. ఫ్రెండ్స్, నెయ్యిలో కొబ్బరిలు ఇలా వేయించుకొని మనం ఆ పరమాన్నంలో వేసేసుకుందాం. చూడండి, నెయ్యి కూడా వేసేసుకున్నాను. అన్నం రెడీ అయినట్టే. కొన్ని పాలు వేసుకుందాము, చిక్కటి పాలు. పాలు వేసుకొని మనం కొంచెం ఉడికినాక దించేసుకుందాం. సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, పరమాన్నం రెడీ అయింది. కొంచెం నెయ్యి వేసుకొని దించేస్తాను చూడండి. ఫ్రెండ్స్, నా పూజ అయితే కంప్లీట్ అయింది. గుడికి వెళ్దాము, గుడికి వెళ్తామని అన్నీ రెడీ చేసుకున్నాను చూడండి. నా పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. అయితే గుడికి వెళ్ళడానికి పువ్వులు పరమాన్నం ప్రసాదంగా తీసుకున్నాము. ఇదిగోండి, నూనె, ఒత్తులు, పుట్నాలు, ఓమ, బెల్లము, ఉల్లిగడ్డలు, 2 కొబ్బరికాయలు తీసుకున్నాము. మేమైతే గుడికి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. గుడికాడ చూపిస్తాను. మేమైతే గుడికి వెళ్ళొస్తాము, గుడికి వెళ్తున్నాం చూడండి. ఫ్రెండ్స్, మేము అమ్మవారి గుడికి వచ్చినాము. ఇదిగోండి, దీపం ముట్టించి నైవేద్యం అయితే పెట్టుకున్నాము. దుర్గమ్మ తల్లి చూడండి, టెంపుల్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మా దీపారాధన నైవేద్యం కంప్లీట్ అయింది.
వీళ్ళు ఉంటలేరా అంటే నెల పోతలేదు. పోదామా?
ఓకేనా?